Hello guys, నేను మీ Don Gaming. FFFF means Free Fire. ఇవాళ వీడియో వచ్చేసేసి మన గుండు శివ గుండుతో అయితే రెడీగా ఉన్నాడు. ఎందుకంటారా, చాలా కాలం అయిపోయింది కదా ఫ్యాక్టరీ పైన ఫిస్ట్ ఫైట్ వచ్చేసేసి. చాలా క్యారెక్టర్లు వస్తాం వల్ల ఫిస్ట్ ఫైట్ అయితే చాలా మంది చేయట్లేదు. ఇప్పుడైతే మన గుండు శివతో ఫిస్ట్ ఫైట్ అయితే చేద్దాం. ఒరే గుండు శివ, రెడీగానే ఉన్నావా?
నేను ఎప్పుడూ రెడీగా ఉన్నా.
ఒరే గుండు శివ, నువ్వైనా చెప్పురా మన సబ్స్క్రైబర్స్ కి.
ఏమని?
అదేంటిదిరా, రాత్రేగా చెప్పింది నీకు, చెప్పమన్నాగా.
ఓహో అదే, ఓకే ఓకే, ఇప్పుడు చెప్తాను ఆగు. నేను ఇప్పుడు ఎనిమిస్ బుర్ర ఎలా పలగొడతాను, అలాగే మీరు రెడ్ కలర్ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే అలా పలగొట్టి ఆన్లో పెట్టుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి వచ్చి షేర్ చేయండి గైస్. చెప్పాను చూసావా?
నువ్వు చెప్పినందుకు ఒక్కళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారంటావా?
ఒక్కళ్ళేంటి, ఈ వీడియోతో 1K subscribers చేయమన్నా చేస్తారు నా ఫాలోయింగ్స్.
సర్లే కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి గైస్. గుండు శివ చెప్పినందుకు వచ్చిన వాళ్ళందరూ మీరు అయితే ప్లీజ్ గైస్.
వాళ్ళు చేస్తారులే కానీ నువ్వు ఇంకా వెళ్ళిపో అమ్మా వీడియో నుంచి.
ఓరే గుండు, నీకు బాగా ఎక్కువైపోతుందిరా.
అవును బాస్, నాకు అన్నీ ఎక్కువైపోతుంది.
అది అన్నం కాదు, మందం. సర్లే కానీ మ్యాచ్ సరుగ్గా ఆడు.
చూస్తారుగా బాస్ నా గేమ్ ప్లే ఎలా ఉండిద్దో, ఒక్కొక్కడు బుర్ర పాడు.
సర్లేరా గుండు, ర్యాంక్ తగ్గిందంటే నీకు గుండు పలగ కొడతా.
అబ్బో ఎంత ర్యాంకు?
ప్రజెంట్ అయితే డైమండ్ 1లో ఉన్నారా.
దీనికి ఎంత చేస్తున్నా అంటే మరి గ్రాండ్ మాస్టర్లో ఉండే వాళ్ళని ఏమంటారు?
గ్రాండ్ మాస్టర్ పుషెస్ అంటారు.
అంటే ఎస్.
అంటే లేదు గింటే లేదు కానీ ముందర ఎనిమిస్ దిగుతున్నారు, వాళ్ళని కొట్టుతాను చూడు.
ఇప్పుడు చూడు ఒక్కొక్కరిని ఎలా కొడతాను
చూస్తాలే, ఇద్దరు నీ దగ్గరే దిగారుగా.
చూసావా ఎలా కొట్టాను? బుర్ర పాడుగా కొట్టాను కదా. ఇప్పుడు రెండో వాడిని కూడా అలాగే కొడతా చూడు. చూసావా ఇద్దరిని ఎలా కొట్టాను?
ఓరే గుండుగా, వీడియో పాడు చేసావు గరా, కొట్టాల్సింది ఫిస్ట్తోరా.
ఓహో.
అయితే ఓకే ఓకే, ఈ మ్యాచ్ క్యాన్సిల్, మళ్ళీ ఇంకో మ్యాచ్ స్టార్టింగ్ నుంచి ఆడతా.
సర్లే, ఈసారి అని గుర్తుపెట్టుకో, కొట్టాల్సింది ఫిస్ట్తో.
హలో గైస్, నేనైతే మళ్ళీ వచ్చా గుండు శివాని. ఈసారి అయితే ఫ్యాక్టరీ మీద ల్యాండ్ అవుతున్నా, కాకపోతే ఒక్కడు కూడా దిగట్లేదు. మ్యాన్. అయితే ఏమైంది, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుండు పలగొడదాం.
రే వాళ్ళకి లేదురా గుండు, నీకే ఉంది, నీ గుండె పలగొట్టుకో.
ఓలే గుండు శివ ఉండగానే రివైవ్లు ఇచ్చుకుంటున్నారుగా. ఓలే ఏడన్నారా, రివైవ్ ఇచ్చి వెళ్ళిపోయావా ఏంటి? ఓలే ఏడకొచ్చేసావా? ఇప్పుడు నీకైతే ఒక బుర్ర షాట్ ఇచ్చేసాగా. ఏడ డ్రాప్ దగ్గర ఒకడు ఉన్నాడు, వాడికి కూడా. ఓలే ఇప్పుడు నీకు ఇస్తా నాకు రాలే. అయిపోయింది, అయిపోయాడు. ఓలే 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 మన గుండెతో ఇద్దరిని అయితే చంపేశాంగా.
ఓరే గుండు, పైన అయితే ఎనిమిస్ ఉన్నారా, ఒక మెడికిట్ వేసుకొని పారిపోరా గుండు.
ఓలే ఏడున్నాడు గుండు శివారా, లాంచ్ ప్యాడ్ వేసుకొని ఇప్పుడు వాళ్ళ గుండులు ఎలా పలక కొడతాను చూడు పైకి వెళ్ళి.
ర్యాంక్ మైనస్ అవుతే చెప్తారా నీ పని.
రే ఇవన్నీ నాకు చెప్పమాక, నేను గుండు శివారా ఇక్కడ ఉంది. సక్సెస్ఫుల్ గా అయితే మన అన్న ర్యాంక్ అయితే మైనస్ చేసేసేసేసి మళ్ళీ గేమ్ అయితే స్టార్ట్ చేసాం. ఏడైతే ఎవడు బొమ్మ వేసి కిందకి దిగాడు. వాడి కింద పైకి రాగానే వాడి బొమ్మ కనపడకుండా కొడదాం. వాడైతే భయపడి రాలా, గుండె శివ అంటే భయం ఉండిద్దని వాడికి తెలిసిపోయింది. ఇప్పుడైతే వాడిని ఎత్తుక్కుంటూ వెళ్ళి వాడికి ఒక బుర్ర షాట్ ఇచ్చేద్దాం. అయిపోయాడు. ఇప్పుడైతే కిల్లు కొట్టుకుందాం. ఇంకా ఎక్కడైతే ఎవరు లేడు, తర్వాత వద్దాం మళ్ళీ. ఈ గుండు శివ అయితే అన్ని మ్యాప్లని చంపేస్తాడు కాబట్టి ఇంకో మ్యాప్ అయితే ఇంకో గేమ్ అయితే స్టార్ట్ చేసేసాం. ఇంకో మ్యాప్ ఇంకొక హెడ్ షాట్ అయితే కొట్టేసా. మళ్ళీ మనం తిరిగి మన మ్యాప్కి వెళ్ళిపోదాం. ఇంకొక మ్యాప్ ఆడి ఈ మ్యాప్ కూడా చాలా మంది అయితే దిగారు. ఇప్పుడు బొమ్మ వేసాడు ఒకడు నా కళ్ళ ముందరే, వాడికైతే ఒక్క షాట్ ఇచ్చేద్దాం. ఓ బొమ్మ వేసి కిందకి వెళ్ళావురా. ఇప్పుడు వీడిని అయితే కొట్టేద్దాం. ఓ రారా ఎంతసేపు రా, ఓలే ఎంతసేపు ఆగాలరా నీకోసం? ఓలే ఎంతసేపు ఆగుతాను రా, రావు ఎంతసేపు రా బాబు. ఓలే నువ్వు ఎంత భయపడ్డావా? ఏ గుండె శివ అంటే మరి ఎంత భయపడారా? ఇప్పుడు కిందకెళ్ళి వాడిని అయితే గుండె పలగ కొడదాం. ఏం చేస్తున్నావు? అమ్మో ఇంట్లో ఎలా కొట్టేసావు? ఓలే రెండు మెడికిట్లు వేసుకొని కిందకెళ్ళి కొడదాం. ఇప్పుడు క్యారెక్టర్ వేసుకొని వెళ్ళి అయితే కొడదాం. ఓలే కొట్టుకుంటారేంది, ఆగండి మెడికిట్లు వేసుకొని వచ్చేస్తున్నా. ఓలే ఏడొకటి దాక్కున్నాడు కదా ఒకడు. ఓలే ఎందుకు అంతసేపు దాక్కుంటాను? నేనైతే ఒక్కరు కాదు ముగ్గురు. ఓలే ఒకరిని చంపేశారు. ఓలే ఓలే లే ఇప్పుడైతే నీ ఎత్తు నేను చంపుతా కదా, ఎందుకంత ఆరాటం? ఆగురా, ఎన్ని మీద మీద కొడుతున్నావు? ఓలే ఆగురా, ఇది తీసేసి వస్తా గ్లూవాలు మెడికిటే. ఓలే నిన్ను చంపేశారుగా వాడు. వాడికి ఇప్పుడు నిన్ను చంపినట్టు హెడ్ పెట్టాలి, హెడ్ కొట్టాలి. ఓలే ఓలే ఎవరి మీద మీదరా వచ్చేది నువ్వు? ఎవడనుకున్నావు? గుండు గుండు శివ ఇక్కడ.
ఒరే గుండు శివ, ఈ మ్యాచ్ అయినా సరిగ్గా ఆడరా రే.
ఓలే మాకు తెలుసు, ఇందాక మ్యాచ్ అంటే ఏదో పొరపాటుగా జరిగింది అలా, దానికే ఇంత. ఓలే ఈ గుండు శివ లూట్ చేస్తుంటే ఎవరు వాడు వస్తున్నాడు? వాడికి అయితే ఇప్పుడు బుర్ర పాడు కొట్టాలి. ఓయ్ నేను ఏడున్న కొరగా అని చూస్తున్నావు ఇంట్లో. ఓలే ఎవడు కనపడతలేదండి లిస్ట్ కొని ఇప్పుడు వాళ్ళ మీదకి వెళ్ళిపోదాం.
ఓరే హిస్ట్ లిస్ట్ కొనమాకురా, చాలా మంది ఎనిమీస్ ఉన్నారు.
ఓలే నువ్వు చెప్పేదేంద్రా, నేను కొడతా చూడు వాళ్ళని, ఇప్పుడు బుర్ర పాడు కొడతా. ఓలే నేను ఇక్కడ ఉండగానే డ్రాప్ యూజ్ చేస్తున్నారా ఎవరు వాళ్ళు? నేను కారు మీద వస్తున్నాను, ఆగండి రా జీప్ వేసుకొని.
ఓరే గుండు శివ వద్దురా రే, ఇప్పటికే చాలా మైనస్ పడింది. ఈసారి మైనస్ పడింది అనుకో నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతా. అక్కడ స్క్వాడ్ ఉన్నట్టుంది, వద్దు వద్దు.
ఓలే గుండు శివకే చెప్పేది అంత వాడి అయ్యావా? స్క్వాడ్ కాదు, 10 స్క్వాడ్లు వచ్చినా కానీ నేను కొట్టేస్తారా నా గుండెతో?
ఓరే కొడతా అని జీప్ వేసుకొని పారిపోతున్నా ఇంద్రా.
ఓలే ఆగండి రా, మిమ్మల్ని ఇప్పుడు పిచ్చ పిచ్చ కొడతా, ఆగరా. ఇంట్లోకి రండి. ఇప్పుడు మిమ్మల్ని స్క్వాడ్ కాదు మొత్తం మ్యాప్ని లేచిపోయేలా కొడతా. అదిరా ఇంట్లోకి వచ్చేసారు, కొట్టావని మరి తొందర తొందర కొట్టు, తొందర కొట్టు. ఓలే పాప నువ్వు కూడా వచ్చావా? ఇప్పుడు చూసావా ఎలా కొట్టానా? ఓలే
చూసావారా ఎలా కొట్టించుకున్నావు?
ఓలే మళ్ళీ దిగుతున్నాం, మళ్ళీ FACTORY మీద పిచ్చ పిచ్చ కుట్టేద్దాం. ఇప్పుడు ఒక్కొక్కడికి బుర్ర పాడు కొట్టేస్తాం. ఓలే ఏంది ఎవరు దిగట్లేదు మనతో పాటు? ఓలే ఓలే అన్ని మంది వచ్చారేంద్రా ఒకేసారి? ఇప్పుడైతే మీ అందరికీ రక్త చరితేరా. ఓలే రండి రండి. 50 మంది ఏడే దిగుతున్నారా, ఒక్కడే దిగుతున్నారా? అదేంది? ఓలే ఇప్పుడు నీకు ఒక్కటి ఇస్తారా?
ఓలే రారా. ఓ పాప, పాపరాయుడు, నీ కూతురు చచ్చింది, ఇంకా నువ్వు ఒక్కడే బతుకుంది. ఓలే ఓలే పిల్లలు, ఓలే పాపరాయులు, అప్పుడే వచ్చేసావా? నీకు ఇప్పుడు నీకు ఒక హెడ్ షాట్ ఇస్తా, రారా పాపారాయుడు. ఏ నీ కూతుర్ని చంపితే నువ్వు వచ్చేస్తావా పాపారాయుడు? ఓడే ఇన్ని నెట్టిపోయిన వాడికి మళ్ళీ యాక్టింగ్ చేస్తున్నా. ఇప్పుడు నీకు ఇచ్చాక నీ కూతురికి కూడా చెప్పు, ఆడున్నది గుండు శివ అని. ఓలే ఏంది చంపేద్దామని? ఓలే ఇన్ని మంది కలిసి ప్లాన్ వేశారుగా. ఓలేలే బాగండి, ఒక మెడికట్ వేసుకొని మీ బుర్రలు బోడు కొడతావు. ఓలే ఏం చేస్తున్నావు? అలే గ్రానైట్ వేస్తున్నావు ఏంది? ఇప్పుడు నీకు ఇస్తాను ఆగు ఒకటి. ఓలే ఇద్దరు రండి రా బాబు, ఒక్కొక్కడు అట్ట ఎలా కొడతాను, ఇద్దరు రండి. అరే ఓలే ఏడేం చేస్తున్నావు రా ఇల్లు? ఓలే ఓలే ఓలే, ఆడ బయట ఫైటింగ్ జరుగుతుంటే నువ్వేం రాయరా? ఓలే ఓలే ఇడింది అటు ఇటు ఓ తిరిగేస్తున్నాడు నానా. ఓలే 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 నువ్వేంద్రో స్కూట్లో చూస్తున్నావు? ఓలే తుప్పలో చూస్తున్నాడు, తుప్ప రాజా. ఓలే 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 పడ్డావా? ఓలే అయ్యో ఏం కాదులే, మీ వాడిని రివైవ్ ఇచ్చుకోమను, నేనేం అనను. ఓలే వెళ్ళిపోయాడుగా అప్పుడే, అంటే ప్రేమ నీ మీద. ఇప్పుడైతే వీడిని చంపేస్తా, నువ్వు మళ్ళీ రివైవ్ పాపం. ఓలే ఆగరా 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 ఆగరా, ఓలే ఆగరా, అయిపోయింది. చూసావా, నన్ను ఎవరు కొట్టేవాళ్ళే లేరు ఈ భూమి మీద.
అంత ఎచ్చులు బామకరా గుండు శివ.
ఇంతవరకు చూసినందుకు thank you guys. ఈ హైలైట్స్ క్లిప్స్ కూడా చూసేసి వెళ్ళిపోండి గైస్.
దెబ్బలు కొట్టినప్పుడు అవతలోడు గట్టిగా కొట్టాడు అని చెప్పి ఇట్లా వెనక్కిపోగలుగుతామే తప్ప వెనక్కిపోతాం కానీ కొట్టాడు కొట్టాడు కాబట్టి అని చెప్పి అనుకోవాల్సిన పనుల.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి? హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే small boss.
Like, share, subscribe, bell notification ఆన్లో అయితే పెట్టుకోండి గైస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంతే ఈ వీడియో వచ్చేసేసి.